23 అక్టోబర్ 25 గురువారం: కుశస్థలి నది బ్రిడ్జి మళ్లీ దెబ్బతింది – శాశ్వత బ్రిడ్జి నిర్మించాలని ప్రజల డిమాండ్. నగరి నియోజకవర్గం నగరి పట్టణంలో నగరి బస్టాండ్ నుంచి కీళ్ళపట్టు గ్రామానికి వెళ్లే ప్రధాన మార్గంలో ఉన్న కుశస్థలి నది బ్రిడ్జి మరోసారి వర్షాలతో దెబ్బతింది. 2023లో వర్షకాలం సమయంలో ఈ రహదారి దయనీయంగా మారగా, 2024 ఎన్నికల సమయంలో పార్క్ ప్రారంభానికి ముందు తాత్కాలికంగా తారు రోడ్డు వేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. తరువాత 2024 వర్షాల్లో మళ్లీ బ్రిడ్జి దెబ్బతినడంతో, అత్యవసరంగా నగరి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో గులకరాళ్లు, ఎర్రమట్టి వేసి తాత్కాలిక రవాణా సౌకర్యం కల్పించారు. అయితే, ఈ వారం రోజులుగా వర్షం రావడంతో ఈరోజు ఉదయం వచ్చిన వరద ప్రవాహంతో రహదారి మళ్లీ దెబ్బతింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. స్థానిక ప్రజలు మాట్లాడుతూ, “ప్రతి సంవత్సరం ఇదే సమస్య. తాత్కాలిక మరమ్మతులకు కాదు, శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వం ముందుకు రావాలి. పార్క్ నుంచి కీళ్ళపట్టు స్టార్ మార్కేటింగ్ వరకు కుశస్థలి నది మీద ఎత్తైన కొత్త బ్రిడ్జి నిర్మిస్తేనే సమస్య పూర్తిగా తీరుతుంది” అని డిమాండ్ చేస్తున్నారు. రైతులు, విద్యార్థులు, ఉద్యోగులు ఈ మార్గంపై ఆధారపడటంతో, శాశ్వత బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే ప్రారంభించాలని ప్రభుత్వాన్ని ప్రజలు కోరుతున్నారు.
రోడ్లు బాగాలేదు కూడా వస్తారు ఇక్కడ. దగ్గరికి వస్తాయి కదా.